బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో రెండు నిమిషాల కార్యక్రమం ఖురాన్ యొక్క సందేశం. ఈ రోజున మనము అరవై ఆరో అధ్యాయం నుండి ఎనిమిదవ వాక్యాన్ని తెలుసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి వాక్యాన్ని దైవం ఇక్కడ మనకు తెలియచెప్తున్నాడు. ఏం చెప్పినాడు అంటే, యా అయ్యుహల్లజీన ఆమను తూబు ఇలల్లాహి తౌబతన్ నసూహా. అంటే విశ్వసించినటువంటి ఓ ప్రజలారా, చిత్తశుద్ధితో కూడినటువంటి పశ్చాత్తాపంతో దైవం వైపునకు మరలండి. అప్పుడు ఏం జరుగుతుంది? అసా రబ్బకుం ఐ యుకఫిర్ అన్కుం సయ్యిఆతికుం వ యుద్ఖిలుహుం జన్నాతన్ తజ్రి మిన్ తహతిల్ అన్హార్. అప్పుడు ఆయన మీ యొక్క పాపాలను క్షమిస్తాడు. అంతేకాకుండా మిమ్మల్ని సెలయేళ్లు ప్రవహించే స్వర్గ భువనాల్లో ప్రవేశింపజేస్తాడు. అల్లాహ్ తన ప్రవక్తలను ఆయనతో పాటు విశ్వసించినటువంటి వారిని అవమానం చెయ్యనటువంటి రోజు అదే. మహాశిలారా, సృష్టి ప్రభు ఇక్కడ చెప్పిన విషయం ఏమిటంటే, మనిషి జీవితం అనేది తప్పులమయము, పాపాలమయము, పొరపాట్లమయము. ఏమండి, అది ఎవరు కాదనలేనటువంటి సత్యం. దైవ ప్రవక్త స్వయంగా చెప్పడం జరిగింది. కుల్లు బని ఆదమ హత్తా అన్నారు. ఆదం సంతానంలో ప్రతి ఒక్కరూ కూడా తప్పు అనేది చేస్తాడు, పాపం అనేది చేస్తాడు. ఎందుకంటే బలహీనమైనటువంటి మనుషులం మనం. మన చుట్టూ కూడా అనేకమైనటువంటి కారకాలు, పాప కారకాలు ఉన్నాయి. పాపాన్ని ప్రేరేపించే, తప్పులను ప్రేరేపించే కారకాలు చుట్టూ కూడా చోటు చేసుకుని ఉన్నాయి. అందులో స్వయంగా మనం కొన్ని కల్పించుకుని ఉంటాయి. ఏమండి, మనము మన మానవాళికి నష్టం కలిగించే విధంగా కొన్ని కల్పించుకున్నాం. ఈ అశ్లీలత ఇవన్నీ కూడా మానవాళికి నష్టం కలిగించేవి కదా. అవి ఎవరు ఎవరు పెట్టింది? అది దైవం పెట్టలేదు, దైవదూతలు పెట్టలేదు కదా, మనిషి పెట్టుకున్నాడు కదా. అలాగా అలాంటి కారకాలు కొన్ని ఉన్నాయి. మనము స్వయంగా బలహీనతతోటి చేసి చేసే తప్పులు కొన్ని ఉన్నాయి. మహాప్రవక్త చెప్పినటువంటి విషయం ఏమిటంటే, కుల్లు బని ఆదమ హత్తా ఒక ఖైరున్ హత్తా ఉన్ తవ్వాబున్ అన్నారు. అంటే ఈ తప్పులు చేసేవాళ్ళు ఎవరు ఉత్తములు అంటే తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో పాప క్షమాపణ అడుగుతూ దైవం దైవం వైపునకు మరలేవారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మహాశిలారా, దైవం తప్పనిసరిగా ఆయన యొక్క పాపాలను, మన మన యొక్క పాపాలను ఆయన క్షమించే శక్తి గలవాడు. అయితే ఏంటంటే మన పశ్చాత్తాపం చిత్తశుద్ధితో ఉండాలి, సిన్సియారిటీ ఉండాలి పశ్చాత్తాపంలో. అదేవిధంగా పూర్తిగా లొంగు లొంగుబాటు ఉండాలి. దైవం పూర్తిగా మన నలిగినటువంటి హృదయంతో ఆయనను తప్పనిసరిగా, ఆయన్ను మాత్రమే వేడుకున్నప్పుడు తప్పనిసరిగా ఆయన క్షమించే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, మీ చెడులను ఆయన దూరం చేస్తాడు. అంతేకాకుండా సెలయేళ్లు ప్రవహించే స్వర్గపు వనాలలో మిమ్మల్ని ప్రవేశింపజేస్తాడు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటి? తప్పనిసరిగా అటువంటి చిత్తశుద్ధితో కూడినటువంటి పశ్చాత్తాపం నీదైనప్పుడు తప్పనిసరిగా నేను నిన్ను క్షమిస్తాను అని చెప్పేసి దైవం ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. సర్వేజనా సుఖినో భవంతు. వాహిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి.